హాయ్ అండి, హలో, వెరీ గుడ్ మార్నింగ్ అండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ పేరు వచ్చేసరికి Teena world nineteen ninety one అండి. ఇక్కడ నేను మార్నింగ్ మార్నింగ్ టిఫిన్ అనేది స్టార్ట్ చేసేసాను. నేనైతే దోశ పిండి అది చేసుకోవాలండి, సాయంత్రం వేద్దాంలే అనుకున్నాను. మార్నింగ్ ఇంకా సేమియా ఉప్మా చేస్తున్నాను. ఇక్కడైతే తాలింపు అనేది వేసేసుకున్నానండి. ఇంకా ఉల్లిపాయ, పచ్చిమిర్చి అన్నీ వేసుకుంటున్నాను వేగడానికి. నేనైతే ఉప్మాలోకి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేసుకుంటానండి. మామూలుగా అయితే అల్లం వేసుకుంటానండి. అల్లం చెక్కు తీసి తురుముకొని వేసుకుంటే చాలా బాగుంటుంది ఉప్మాలకి. మీరు అట్లా కావాలంటే ట్రై చేయండి. నేనైతే ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. ఈ ఇంట్లో ఇవాళ ఏం బ్రేక్ఫాస్ట్ చేసుకున్నారో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. పొద్దున్నే బాబుని స్కూల్కి పంపించాలి కదా, చాలా హడావిడి అయిపోతుందండి నాకైతే. ఇప్పుడే స్టార్టింగ్ కదా, నేను పొద్దున్నే లేవాలి ముందు, మెయిన్ అదొక ప్రాబ్లం. బాబు వచ్చేసరికి నైట్ లేట్గా పడుకుంటాడండి. ఇప్పుడు స్కూల్కి స్టార్ట్ చేశాం కాబట్టి పర్లేదు, కొంచెం రూమ్లోకి ముందే తీసుకెళ్తున్నాం అనమాట పడుకోబెట్టడానికి అని చెప్పానని. కానీ టూ అవర్స్ పడుతుందండి వాడు పడుకోవడానికి. నాకు అదొక పెద్ద ప్రాబ్లం అయిపోయింది. మార్నింగ్ లేవాలంటే ప్రాబ్లం అయిపోతుంది నాకు. మీరు కల్కి సినిమా బుక్ చేసుకున్నారా అండి టికెట్స్? మేమైతే ఫ్రైడే వెళ్దాం అనుకుంటున్నాము కల్కి సినిమాకి. మీరైతే బుక్ చేసుకున్నారా? ఎట్లా ఉంటుందో అని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను కల్కి సినిమా అయితే. నేను చూసి వచ్చిన తర్వాత మీకు చెప్తానండి అది ఎట్లా ఉందో కల్కి సినిమా అనేది. ఇక్కడైతే తాలింపు వేసేసుకున్నాను కదా, ఇంకా ఎసరు పోసేసుకున్నాను అనమాట. ఎసరు కాగాలి. నేను ఎప్పుడూ అయితే మామూలుగా అయితే సేమియా అనేది ఫస్ట్ వేయించుకుంటానండి. వేయించుకొని తర్వాత ఈ ప్రాసెస్ అంతా చేస్తాను. అయితే ఆ రోజు బాగా హడావిడి అయిపోయింది. ఇంకా ముందు టిఫిన్ చేసేసేయాలి గబగబా అని చెప్పానని సేమియా వేయించుకోలేదు. వేయించుకోకుండానే చేసేద్దామని డిసైడ్ అయిపోయాను ఇంకా. కానీ పర్లేదండి, బాగానే వచ్చింది. నేను చిన్న సేమియా వాడను. నేను వాడేది వచ్చేసరికి డీమార్ట్లో వర్సమెల్లి అని ఉంటుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. చాలా పొడుగ్గా వస్తాయండి సేమియాలు అనేది, ముద్దగా అవ్వదు అది మాత్రం అసలు చాలా బాగుంటుంది. వాటర్ ఎప్పుడు సేమియాలకి ఒకటికి ఒకటే తీసుకోవాలి కదా, దీనికి వన్ అండ్ హాఫ్ తీసుకోవాలండి. చల్లారిపోయిన తర్వాత బాగా సేమియా అంతా పొడుగు పొడుగ్గా బాగుంటుందండి, చాలా బాగా వస్తుంది. మీరు ఏ సేమియాతో చేస్తారో చెప్పండి. ఇంకో ఇంకేంటంటే అండి, జియో మార్ట్లో కడాయి సెట్ ఒకటి చూశానండి. ఇప్పుడు కడాయి సెట్ అనేది ఒకటి చూశానండి, అది ఫైవ్ హండ్రెడ్కే వస్తుందన్నమాట. మిల్క్ ప్యాన్ ఒకటి, ఫ్రై ప్యాన్ ఒకటి, కడాయి ఒకటి అండి. యూట్యూబ్లో కూడా చూశాను, చాలామంది పర్చేస్ చేశారు, బాగుందంటున్నారు జియో మార్ట్లో. నేను కూడా ఆర్డర్ పెట్టానండి. అది ఎట్లా వస్తుందా అని ఎగ్జైటింగ్గా ఫీల్ అవుతున్నాను. చూడాలి వచ్చిన తర్వాత అది ఎలా ఉందో. అండ్ జియో మార్ట్లో చాలా ఆఫర్స్ ఉన్నాయండి. అసలు one point five litre steel pressure cooker వచ్చేసరికి సెవెన్ థర్టీ రూపీస్కే ఉందండి, నిర్లాన్ కంపెనీది. మీకు ఎవరికైనా కావాలంటే చెక్ చేసుకోండి, చాలా బాగుంది. అసలు వేరే వాటిలో అయితే two thousand two thousand three hundred అట్లా ఉంటున్నాయండి ప్రెస్టేజ్ అట్లాంటి కంపెనీలు. ఎందుకండి అంత అవసరం లేదు, చాలా బాగున్నాయి ఇందులో చూడండి. మీరు ఎవరన్నా కొత్తగా కొనాలనుకుంటుంటే మాత్రం ఒకసారి జియో మార్ట్ యాప్ డౌన్లోడ్ చేసుకొని చెక్ చేసుకోండి. నేను మీకు యూజ్ఫుల్గా ఉంటుందని ఇన్ఫర్మేషన్ చెప్తున్నానండి. ఇక్కడైతే సేమియా వేసేసాను ఇంకా. కానీ మార్నింగ్ మార్నింగ్ చాలా హడావిడి అయిపోతుందండి, భలే హెక్టిక్గా అయిపోతుంది అసలు మార్నింగ్ పూట నాకు. ఫస్ట్ ఒక ఫోర్ డేస్ అలాగే ఉంటుంది, తర్వాత అలవాటు అయిపోయిద్దేమో అనుకుంటున్నాను. పెందలాడు లేవాలి ఇంకా బాగా. ఇక్కడ పక్కన కూరగాయలు కట్ చేస్తున్నట్లున్నానండి నేను, ఒకేసారి కూర కూడా చేసేసుకుందామని చెప్పానని. పక్కన బాబుకి పచ్చడి చేద్దాం అనుకున్నానట్టుంది, బీరకాయ పచ్చడి చేస్తున్నాను. మీరు పిల్లలకి ఏ ఫుడ్ పెడతారండి? మామూలుగా మా బాబు అయితే ఎక్కువ పచ్చళ్ళు తినడానికి ఇష్టపడతాడనమాట బాబు. సో అందుకే వాడికి పచ్చళ్ళు ఎక్కువ చేస్తూ ఉంటాను నేను. ఇక్కడైతే మన ఉప్మా ఇంకా రెడీ అయిపోతుంది, సేమియా ఉప్మా. ఎప్పుడు అయితే నేను క్యారెట్ టమాటా అన్నీ వేసుకుంటానండి, క్యారెట్ టమాటా కూడా వేస్తాను. ఇవాళ ఎందుకో వేయలేదు, అంటే హడావిడి అయిపోతుందని గబ్బగబ్బా ఇంకా చేసేస్తున్నాను. ఇంకా దోశ పిండికి కూడా నానబెట్టుకోవాలండి, దోశ పిండి పట్టుకోవాలి. నేనైతే దోశలు చూపిస్తాను మీకు, అది కూడా చాలా బాగా వస్తాయండి. దోశ పిండిలో నేను వేరే కూడా వేస్తానన్నమాట పప్పులు, అది కూడా మీకు నెక్స్ట్ వీడియోలో పెట్టినప్పుడు చెప్తాను క్లియర్గా. పిల్లలకి చాలా బలంగా వస్తా బలం ఉంటుంది అది తినటం వల్ల. అట్లాగే దోశలు కూడా భలే టేస్ట్గా వస్తాయండి, అచ్చం బయట వాళ్ళకి వచ్చినట్టే వస్తాయి దోశలు.
ఇక్కడ సేమియా ఉప్మా అయితే అయిపోతుంది. చూశారు కదా, నేనైతే ఫస్ట్ వేయించుకోలేదు సేమియాలని, ఆ రోజు హడావిడి అయిపోయిందని చెప్పి. కానీ వేయించుకుంటే ఇంకా బాగా వస్తుందండి సేమియాతో వేయించుకుంటే. మీకు గనక టైం ఉంటే మాత్రం వేయించుకొని చేసుకోండి, చాలా బాగా వస్తుంది. ఇంకా టైం లేనప్పుడు అంటారా ఇంకా ఇట్లా హడావిడిగా చేయాల్సి వస్తుంది. ఇట్లా నేను ఇప్పుడేనండి చేసింది వేయించుకోకుండా. ఎప్పుడు సేమియాలను వేయించుకొనే చేస్తాను. చూసారా సేమియా ఎంత పొడుగ్గా ఉన్నాయో, చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇంక ఇక్కడ మధ్యాహ్నం అండి, మధ్యాహ్నం వచ్చేసరికి నేను పచ్చడి చేశాను, రసం పెట్టాను. బాబుకైతే బీరకాయ పచ్చడి చేశాను. ఇక్కడ ఎగ్స్ వేస్తున్నట్టున్నానండి, ఆమ్లెట్స్ వేస్తున్నాను. ఫుల్గా ఆయిల్ పెట్టేసేసానండి తలకి, భలే హెడేక్ వచ్చేసేసింది ఎందుకో తెలీదు. పైగా ఆయిల్ పెట్టి కూడా హెడ్ హెడ్కి చాలా రోజులు అవుతుందండి. నేను ఎప్పుడు తలస్నానం చేద్దామనుకున్నా ముందు రోజే ఆయిల్ పెట్టేసేసుకుంటాను తలకి. అప్పుడు పక్క రోజు ఇంకా తలస్నానానికి వెళ్ళిపోతాను నేను. ఈ మధ్య వెదర్ కూడా అండి అస్సలు చల్లటి గాలి అనేదే ఉండట్లేదండి అస్సలు. వెదరు ఎప్పుడు హైదరాబాద్లో ఇట్లా ఉండదు, చెమట అనేది చాలా తక్కువ ఉంటుంది. కానీ హైదరాబాద్లో కూడా అండి భలే చెమట పోస్తుంది అసలు నిజంగా. పొయ్యి దగ్గరికి వెళ్ళాలంటే భయం వేస్తుంది. అంత ఎండ ఉండట్లేదు, అట్లా కానీ గాలి కూడా లేదండి. భలే చెమట పోస్తుంది వెదర్ అయితే మాత్రం. హెడేక్ వచ్చేస్తుంది బాగా. ఇంకా మా బాబు ఉన్నాడంటే ఇంకా విసిగిస్తూ ఉంటాడు. ఇక్కడైతే ఆమ్లెట్ వేసేస్తున్నానండి. మా వారికి ఒకటి నాకు ఒకటి ఆమ్లెట్లు వేసేస్తున్నాను. ఫస్ట్ మా వారికి వేసేస్తున్నాను, ఆయన ఆఫీస్కి వెళ్ళిపోవాలి. మా వారి షిఫ్ట్ ఏంటంటే మధ్యాహ్నం పూట అండి షిఫ్ట్. మధ్యాహ్నం టూకి అట్లా ఫుడ్ తినేసి వెళ్ళిపోతారు. నాకు క్యారేజ్ పని ఏం లేదు, నాకు ఇది ఒక బెనిఫిట్ అయిందండి. పొద్దున్నే లేచి హడావిడిగా వంట చేయాల్సిన అవసరం ఏం లేదనమాట. హ్యాపీగా మధ్యాహ్నం వేడివేడిగా భోజనం చేసి వెళ్ళిపోతారు. సాయంత్రం వచ్చేసరికి నైన్ అట్లా అవుతుందండి. మళ్ళీ సాయంత్రం వచ్చి ఇంట్లోనే తింటారనమాట. ఇట్లా క్యారేజ్ బాక్సులు కట్టాల్సిన అవసరం లేదు నాకు. ఇంతకుముందు షిఫ్ట్కి అయితే మాత్రం పొద్దున్నే ఫైవ్కి లేచి అట్లాగా వండేదాన్నండి. అప్పుడు షిఫ్ట్ అయితే మరీ ఘోరం అసలు. మార్నింగ్ సెవెన్ థర్టీకే వెళ్ళిపోయేవాళ్ళు. మా బాబు చూసారా అరుస్తూ ఉన్నాడు, బయట నించొని అరుస్తూ ఉన్నాడండి. అస్సలు అబ్బా అస్సలు వినట్లేదండి బాబు అయితే. నేను వాయిస్ ఓవర్ ఇస్తుంటే వాడు బయట నించొని అరుస్తూ ఉన్నాడు. వాడికి వచ్చిన రెండే రెండు పదాలతో అసలు విసిగిస్తున్నాడండి.
ఇప్పుడైతే మీకు ఓవెన్లో పాపడ్ ఎలా వేయించుకోవాలో చూపిస్తానండి. నేను ఇట్లా ఓవెన్లో పెట్టాను. ఒకేసారి ఇవి చిన్నవి కాబట్టి ఫోర్ పెట్టేసుకున్నాను. యాక్చువల్గా అయితే వన్ మినిట్లో అయిపోతాయండి ఈ పాపడు. అంటే మనం ఓవెన్ని బట్టి చూసుకోవాలి దీన్ని. పర్లేదు, కానీ ఎక్కువ మాత్రం పెట్టుకోవద్దండి, ఊరికనే మాడిపోతుంది. ఫస్ట్ వన్ మినిట్ పెట్టుకోండి. ఇంకా వేగలేదు అనుకుంటే హాఫ్ మినిట్ పెట్టుకోండి, అంతేగాని వెంటనే టూ మినిట్స్ త్రీ మినిట్స్ అని పెట్టుకోకండి. చూసారా, ఇక్కడ నేను వన్ ట్వెల్వ్ మినిట్స్కి పెట్టాను, కానీ ముందే అవి వేగిపోయినాయి. నాకు అర్థమైపోయింది, ఆఫ్ చేసి తీసుకున్నాను. చాలా అంటే చాలా బాగుంటాయండి. అంటే ఆయిల్లో వేయించుకోకుండా కొంచెం గిల్ట్ ఫ్రీగా తినచ్చు. ఇక్కడ చెప్పా కదా, నేను మా బాబుకైతే ఇంకా నేను బీరకాయ పచ్చడి చేస్తున్నాను. మేమైతే రసం పెట్టుకున్నాము, మా బాబుకైతే బీరకాయ పచ్చడి చేస్తున్నాను. యాక్చువల్గా ఏమైందంటే ఫస్ట్ బాబుకి బీరకాయ పచ్చడి చేసిన తర్వాత నేను రసం పెట్టాను. కానీ క్లిప్ ఏమైందంటే నేను ఇది నెక్స్ట్ పెట్టాను, చూసుకోలేదు. సరే ఎలాగో పెట్టేశా కదా అని చెప్పని చెప్పానని ఇంకా మీకు చెప్తున్నాను వాయిస్ ఓవర్లో. బాబు మా బాబు సాంబారు రసం అంత ఇష్టంగా తినడండి. అందరైతే సాంబారు రసం ఇష్టంగా తింటారు, కానీ మా బాబు ఎందుకో సాంబారు రసం అట్లాంటి లిక్విడ్ ఐటమ్స్ కొంచెం ఇష్టంగా తినడు. తను కొంచెం ఇట్లా పచ్చళ్ళు అట్లాంటివే ఇష్టంగా తింటాడు. అందుకని చెప్పని నేను ఇట్లాగే చేస్తున్నాను. ఇంక ఇక్కడైతే బీరకాయ పచ్చడి చేసేస్తున్నానండి. బాగా ముక్కల్ని మగ్గబెట్టేసేసుకోవాలి. ఏం లేదండి, జస్ట్ బీరకాయ, పచ్చిమిర్చి, కొంచెం వెల్లుల్లిపాయ వేస్తాను, ఒక రెండు అట్లాగా. టేస్ట్ బాగా వస్తుంది వెల్లుల్లిపాయ వేస్తే. చింతపండు నేను మిక్సీలో వేస్తానండి ఒక్కోసారి, లేకపోతే చింతపండు వెయ్యను. మా బాబు ఎందుకో చింతపండు వేస్తే అంతగా ఇష్టపడడు. నేనైతే వెల్లుల్లిపాయలు జెప్టోలో ఆర్డర్ పెడతానండి. ఎప్పుడన్నా జెప్టోలో ఆర్డర్ పెట్టాల్సి వచ్చినప్పుడు ఆల్రెడీ పీల్ తీసేసినయే వస్తాయి వెల్లుల్లిపాయలు. సిక్స్టీ రూపీస్ అట్లా పడిద్దండి.
ఇక్కడైతే మా బాబు ఇదేదో సింబల్ చూశాడంట, వాడు అది చూపిస్తున్నాడు. ఏదో కాదు ఇది, ఇది కొరియన్ లవ్ సింబల్ అండి.
సరిగ్గా పెట్టు.
కొరియా వాళ్ళు ఇట్లా పెట్టుకుంటారు, నాకు తెలియదు అసలు, వాడే చూపిస్తున్నాడు.
లవ్ సింబలా అది?
మరి ఏ షార్ట్స్లో చూశాడో ఏమో నాకు తెలీదు, చూపిస్తున్నాడు.
ఎక్కడ చూసావు? ఎక్కడ చూసావు? డాడీ. డాడీ చూపించాడా?
నేను ఇంకా చూసి నవ్వుకుంటున్నాను అనమాట. ఎక్కడ చూసావురా అని అడుగుతున్నాను.
ఏ ఏది చూపించు.
మీరు కొరియన్ చూస్తారా? నేనైతే కొరియన్ సిరీస్ చూస్తానండి, చాలా ఫాలో అవుతాను.
వావ్, భలే పెట్టావే.
నేను బీటెక్ నుంచి నాకు అలవాటు ఉంది నాకు.
లవ్ you.
నా Qualification వచ్చేసరికి ఎంటెక్ అండి. దాని గురించి కూడా చెప్తాను.
ఇట్లా ఇదిగో, నేను ఈ చేయి పెడతా, నువ్వు ఈ చేయి పెట్టాలి.
వ్యూస్ బాగా వెళ్తే నా గురించి ఇంట్రడక్షన్ ఇచ్చుకుందాం అనుకుంటున్నాను.
పెట్టు పెట్టు, ఈ చేయి పెట్టు, ఇట్లా పెట్టు, ఇట్లా నాలాగా నాలాగా పెట్టమ్మా.
నేను కొరియన్ సిరీస్ అయితే బాగా ఫాలో అవుతానండి. అసలు వీడు ఎప్పుడు ఎక్కడ చూసాడో కూడా తెలీదు.
మళ్ళా పెట్టు, సింబల్ చెప్తా, మళ్ళా పెట్టు, మళ్ళా పెట్టు.
మరి షార్ట్స్లో ఏమన్నా చూసాడేమో, యూట్యూబ్ షార్ట్స్లో అది చూపిస్తున్నాడు సింబల్.
ఓకే.
ఇంకా నాకు ముద్దొచ్చి ముద్దు పెడుతున్నాను అనమాట. ఇంక ఇక్కడైతే నీతోనే dance two point four last ఎపిసోడ్లో ఎవరో జడ్జెస్ డ్యాన్స్ వేస్తున్నారండి, నాకు సరిగ్గా గుర్తులేదు. ఇంకా దానికి వీడు డ్యాన్స్ వేస్తున్నాడు అనమాట. నాకైతే ముద్దుగా అనిపించి ఇంకా నేను వీడియో అనేది రికార్డ్ చేసుకుంటున్నాను, నాకు మెమరీగా ఉంటుంది కదా అని. ఇక్కడేమో కొన్ని ఫొటోస్ యాడ్ చేస్తున్నానండి. మా ఫాదర్ వాళ్ళది పెళ్లి రోజు అయితే మా ఫాదర్ ఏమని అడిగారంటే, ఒకసారి రెడీ అయ్యి ఫొటోస్ తీసి నాకు పెట్టండి అమ్మా అని అన్నారు. అందుకని ఫోటోలు తీసి రెడీ అయ్యాను. ఈ డ్రెస్ అయితే నేను ఫ్లిప్కార్ట్లో తీసుకున్నానండి. అస్సలు బాగాలేదు, భలే గుచ్చుకుంటుందండి, అస్సలు బాగాలేదు, ఎవరు కొనద్దు. ఇంక ఇక్కడైతే బీరకాయ పచ్చడి అయిపోయింది, మిక్సీ వేసుకోవడానికని తీసుకుంటున్నాను.
ఓకే అండి.
ఆ డ్రెస్ అండి క్లాత్ అస్సలు ఎంత గుచ్చుకుంటుందోనండి. నాకైతే ఆఫర్లో వచ్చింది, టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ది ఎయిటీన్ హండ్రెడ్కే వచ్చింది. సరే బాగుంది కదా చూడటానికన్నా ఆర్డర్ పెట్టాను. అయితే నేను తర్వాత పట్టించుకోలేదన్నమాట, సైజ్ అంతా సరిపోయిందిలే అని వదిలేశాను. ఇంకా నిన్న వేసుకున్నాను కదా, భలే గుచ్చుకుంటుందండి, అస్సలు ఫైవ్ మినిట్స్ కూడా ఉంచుకోలేకపోయాను నేను ఆ డ్రెస్సుని. అది ఫ్లిప్కార్ట్లో ఉందండి, అస్సలు కొనొద్దండి, భలే క్లాత్ భలే గుచ్చుకుంటుంది. ఇంకా నా వీడియోస్ కనుక నచ్చితే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కొంచెం సపోర్ట్ చేయండి. కొంచెం సబ్స్క్రైబ్స్ పెరిగిన తర్వాత నేను నా గురించి ఇంట్రడక్షన్ మొత్తం ఇచ్చుకుంటాను, మా ఫ్యామిలీ గురించి అంతా ఇంట్రడక్షన్ ఇచ్చుకుంటాను. ఇదైతే బీరకాయ పచ్చడి అండి, అయిపోయింది. ఇంకా నేను ఇప్పుడు బాబుకి అన్నం కలిపి పెట్టేసేసేయాలి. ఇదైతే నేను అన్నం కుక్కర్లో వండేస్తానండి డైరెక్ట్గా. ఈ కుక్కర్ వచ్చేసి స్టీల్ కుక్కర్ అండి, చాలా బాగుంది. ఇది కూడా ఆఫర్లో వచ్చిందండి. నాకు ఇది అరౌండ్ త్రీ లీటర్స్ కుక్కర్ వచ్చేసరికి thousand twenty five rupees seventy five rupees అంతగా గుర్తులేదు. కొని కూడా ఒక సిక్స్ సెవెన్ మంత్స్ అవుతుంది. బాగుందండి. నేను ఇట్లా ఆఫర్లో ఉన్నప్పుడు కొనేస్తానండి, అది బెనిఫిట్ మనకి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.